అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. Friends, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అలాగే ఈరోజు కొన్ని పిల్లలు సేల్కి వచ్చాయండి. వీటిలో భీమవరం బ్రీడు అలాగే పెరుగు క్రాసులు ఉన్నాయి. అన్నీ డబుల్ బాడీలు వస్తాయి, బాగా తయారవుతాయి పిల్లలు. వీటి వయసు రెండు వారాలండి. మ్యారెక్స్ అలాగే లసోటా వ్యాక్సిన్ కంప్లీట్ అయ్యింది. పిల్లలన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ చెప్తున్నామండి. అలాగే బ్లాక్ నైట్ ఉన్నాయి. ఇందులో బ్లాక్ నైట్ వచ్చి థౌజండ్ రూపీస్ చెప్తున్నాం. మా location Nidadavolu mandal, east Godavari జిల్లా, ఆంధ్రప్రదేశ్. అలాగే మరిన్ని వివరాలకు నా నెంబర్కి కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ మెయిన్ సిటీస్కి మాత్రం ఉందండి ఆంధ్రాలో. అలాగే తెలంగాణలో కొన్ని లొకేషన్స్కి మాత్రమే ఉందండి. హైదరాబాద్, ఖమ్మం, సత్తుపల్లి ఈ లొకేషన్స్కి ఉంది. పిల్లలైతే బాగా తయారవుతాయి, మంచి పందాలకి వేసుకోవచ్చు. మంచి బ్లడ్ లైన్ అండి. మీ దగ్గరికి వచ్చేదాకా రెస్పాన్సిబిలిటీ మాదండి. పిల్లలకి ఏమైనా డ్యామేజ్ అయినా లేకపోతే అన్నీ రీప్లేస్ చేస్తాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఏ బ్యాచ్ బాగుందో మీ పిల్లలు కమెంట్ చేయండి. Thank you friends, thank you అండి.